హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ముందుగా అందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలండి. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ సెవెంటీ సెవెన్లోకి వెళ్ళిపోదామా? ఆ రోజు వాష్రూమ్లో నాతో అమర్ మాట్లాడిన తర్వాత నేను కూడా తనని దూరం పెట్టలేకపోతున్నానేమో అనిపించింది మనసుకి. తనతో కాస్త పాజిటివ్గా ఉండటం మొదలుపెట్టాను. అమర్ కేవలం నా క్లాస్ వినటానికే కాలేజ్కి రావటం మొదలుపెట్టాడు అంటూ తన గతాన్ని గురించి చెప్పటం మొదలుపెట్టింది శ్రవంతి సింధుతో. నన్ను చూడ్డానికి, నాతో మాట్లాడడానికి ఎక్కువగా ప్రయత్నించేవాడు. అవన్నీ నాకు మునుపటి రోజులను గుర్తుకు తెచ్చాయి. అమర్, నువ్విక్కడ స్టూడెంట్వి, నేను లెక్చరర్ని. నువ్విలా వెకిలి వేషాలు వేస్తూ నా వైపే చూస్తూ కూర్చుంటే నాకేంటో చాలా అన్కంఫర్టబుల్గా ఉంది. నువ్వు ముందు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయి అంది శ్రవంతి ఇంటికి వెళ్తున్న సమయంలో తన దగ్గరకు వచ్చి మాట్లాడడానికి ప్రయత్నిస్తున్న అమర్తో. ఒక పక్క మిగతా స్టూడెంట్స్ కాలేజ్ నుండి వెళ్తూ శ్రవంతికి విష్ చేస్తూ ఉంటే అమర్ మాత్రం కన్నార్పకుండా శ్రవంతినే చూస్తూ కూర్చున్నాడు. అబ్బా స్వామి, నీకే చెప్పేది, ఏంటి అలరి? మనిద్దరం ఏమైనా లవర్స్ అనుకుంటున్నావా, లేకపోతే క్లాస్మేట్స్ అనుకుంటున్నావా? లెక్చరర్గా ఈ కాలేజీలో నాకున్న ఇమేజ్ని నువ్వు డ్యామేజ్ చేయడానికి ప్రయత్నించొద్దు, వెళ్ళు అమర్ అని శ్రవంతి చెబుతున్నా ఆమె కళ్ళు మాత్రం అమర్ ఇంకాసేపు తన ఎదురుగా ఉంటే బాగుండు అన్నట్లుగా అనిపించింది అతనికి. అందుకే నువ్వు మనస్ఫూర్తిగా చెప్పు శ్రవంతి, అలా అయితే వెళ్ళిపోతాను, లేదా ఇలానే ఇక్కడే నిలబడి నిన్ను చూస్తూ ఉంటాను అన్నాడు అమర్ చిలిపిగా శ్రవంతి వైపు చూసి కన్ను కొడుతూ. ఛ, నీకు చెప్తే అర్థం కాదు కానీ నేనే వెళ్తాను అని తిట్టుకుంటూ ముందుకు నడిచింది శ్రవంతి. ఇంతలో తన ఫోన్ రింగ్ అయింది. ఆ ఫోన్ చూస్తూనే టెన్షన్గా చెమటలు పడుతున్న శ్రవంతి దగ్గరకు వచ్చి, ఏమైంది శ్రవంతి, ఎందుకు అంత కంగారు పడుతున్నావు? ఫోన్లో ఎవరు? ఏంటి కొత్త బాయ్ ఫ్రెండా అని ఊరికినే ఆట పట్టిస్తున్న అమర్ వైపు కోపంగా చూస్తూ, కాదు, నా కాబోయే మొగుడు, సంతోషమేనా అంది శ్రవంతి ఆవేశంగా. ఆ మాట చెబుతున్నప్పుడు శ్రవంతి కళ్ళల్లో కామెడీ చేస్తున్నట్లుగా కనిపించలేదు. నిజంగానే తను భయపడుతున్నట్లు, టెన్షన్ పడుతున్నట్లు స్పష్టంగా అర్థమైంది అమర్కి. అందుకే ఏమైంది Sravanthi, is everything okay, anything serious అంటున్న అమర్ని మాట్లాడుకు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసింది శ్రవంతి. హలో డార్లింగ్, ఏం చేస్తున్నావు అంటూ వినిపించిన భరత్ వాయిస్కి కంగారుగా, ఏం లేదు, నేనేం చేయటం లేదు, నార్మల్గా కూర్చున్నా అంది శ్రవంతి. తన మాటల్లో ఉన్న టెన్షన్ హడావిడి చూస్తే తనేదో అబద్ధం చెప్తోంది అని అర్థమైంది భరత్కి. ఏంటి డియర్ అంత కంగారుగా మాట్లాడుతున్నావు? నా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడడానికి భయపడుతున్నావా, లేకపోతే ఉండకూడని ప్లేసులో ఎక్కడైనా ఉన్నావా?
ఆ మాటలకు శ్రవంతి పళ్ళు కొరుకుతూ అసహనంగా మొహం పెట్టింది. అది చూసిన అమర్, ఏమైంది శ్రవంతి, ఎవరైనా ఫోన్లో ఏడిపిస్తున్నారా అంటూ కాస్త ముందుకు వచ్చాడు. వెంటనే శ్రవంతి అమర్ వైపు చూస్తూ, ఉష్, మాట్లాడొద్దని చెప్పాను కదా, అయినా ఎందుకు మాట్లాడుతున్నావు అని ఫోన్ దూరంగా పెట్టి అమర్ని వారించింది. ఏంటి శ్రవంతి, ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి, స్పెషల్ ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చారా ఇంటికి అన్నాడు భరత్. అలా ఏం లేదు, నేను అమ్మమ్మ కలిసి మార్కెట్కి వచ్చాము, అందుకే ఇక్కడ కాస్త డిస్టర్బెన్స్గా ఉంది. మీరేమనుకోకపోతే నేను ఇంటికి వెళ్ళిన తరువాత ఫోన్ చేస్తాను అని పెట్టేసింది శ్రవంతి. అమర్ మాత్రం ఏం జరిగిందో అర్థం కాక కంగారుగా, ఏంటి శ్రవంతి, ఎవరు ఫోన్ చేశారు, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నా, అసలు ఏం జరిగిందో ముందు చెప్పు అన్నాడు అమర్. దానికి చాలా చిరాకు పడిన శ్రవంతి, ఏం జరగలేదు, నేను బాగానే ఉన్నాను, అయినా నా ప్రతి విషయంలో నువ్వెందుకు ఇంటర్ఫియర్ చేసుకుంటున్నావు? స్టూడెంట్వి స్టూడెంట్లా ఉండు, అంతేకాని ఇలా అయిన విషయానికి కాని విషయానికి అడ్వాంటేజ్ తీసుకోవడాన్ని మాత్రం చూడకు అంటూ భరత్ మీద ఉన్న కోపం చిరాకు అమర్ మీద చూపించి అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్రవంతి. మరుసటి రోజుకి నార్మల్ పొజిషన్కి వచ్చింది. కానీ అమర్ మాత్రం ముందు రోజు ఆమె టెన్షన్ పడుతూ మాట్లాడిన వ్యక్తి ఎవరై ఉంటారో అనే ఆలోచనలోనే ఉన్నాడు. అసలు ఎన్ని విధాలా ప్రయత్నించినా శ్రవంతి చెప్పటం లేదు కాబట్టి ఇకపై చెప్పదు అని కూడా అర్థమైంది. కానీ అసలు విషయం ఎలా తెలుసుకోవటం అనే ఆలోచనలో పడ్డాడు అమర్. అలా రెండు రోజులు గడిచిపోయాయి. కానీ శ్రవంతి నుండి సమాధానం సమాధానం దొరకనే లేదు. మరుసటి రోజు శ్రవంతి కాలేజ్కి వస్తూనే ఏం చేసైనా నిజం తెలుసుకోవాలి అనుకున్నాడు. కానీ ఆ రోజు శ్రవంతి కాలేజ్కి రానే లేదు. ఏం జరిగిందో అన్న టెన్షన్లో చాలా అన్కంఫర్టబుల్గా క్లాసులో కూర్చున్నాడు అమర్. రోజులాగానే ఆ రోజు కూడా కాలేజ్కి తయారై సరిగ్గా బయటకు వచ్చే సమయానికి సడన్గా భరత్ ఎదురయ్యాడు శ్రవంతికి. తను అలా వస్తాడని ఎక్స్పెక్ట్ చేయని శ్రవంతి బొమ్మలా నిలబడిపోయింది. ఫోటోలో చూడటమే తప్ప ఒరిజినల్గా తనని చూసి చాలా సంవత్సరాలైంది. ఫోటోలో కూడా సరిగ్గా చూడకపోవడంతో మొదట తనని గుర్తుపట్టలేకపోయినా అతని గొంతు వింటూనే ఇట్టే గుర్తుపట్టేసింది శ్రవంతి. వచ్చింది వేరెవరో కాదు, భరత్ ఏ అని. వెంటనే టెన్షన్తో చెమట్లు పట్టేసింది శ్రవంతికి. హలో శ్రవంతి, సర్ప్రైజ్! నేను నీకు సర్ప్రైజ్ చేద్దామని చెప్పా పెట్టకుండా వస్తే నువ్వు ఇలా రెడీ అయి నాకు ఎదురై ఇంకా సర్ప్రైజ్ చేసావు. నా గురించే తయారయ్యావా, లేకపోతే ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నావా అన్న భరత్ మాటలకు, నేను నేను మీ గురించి ఎందుకు తయారవుతాను? అయినా మీరు వస్తున్నారని నాకేమైనా తెలుసా? నేను క్యాజువల్గానే తయారయ్యాను అంది శ్రవంతి. అవునా, సరే, ఎలాగో తయారయ్యావు కాబట్టి సరదాగా బయటకు వెళ్దామా అన్నాడు భరత్. బయటకా? నేను రాను.
నాకు కొంచెం కూడా ఇంట్రెస్ట్ లేదు. నేను ఎక్కడికి రానంటే రాను అంటూ ముఖం తిప్పుకుంది శ్రవంతి. సరే అయితే నేను అత్తయ్యకి మామయ్యకి కాల్ చేయకుండా సరదాగా నీతో ఎక్కడికైనా వెళ్ళి వచ్చేస్తే బాగుంటుంది అనుకున్నాను. బట్ నువ్వు రాను అంటున్నావంటే ఇక ఫోన్ చేయక తప్పదేమో అన్నాడు భరత్ పాకెట్లోండి ఫోన్ బయటకు తీసి శ్రవంతి వైపు చూసి నవ్వుతూ. గట్టిగా శ్వాస తీసుకుని విడిచిపెట్టిన శ్రవంతి కళ్ళు మూసుకుని సరే ఎక్కడికి వెళ్దాం అంది అసహనంగా. అలా అడిగావు బాగుంది. సరదాగా రెస్టారెంట్కి వెళ్ళి కడుపు నిండా భోంచేసి, ఏదో ఒక సినిమాకి వెళ్ళి సాయంత్రం వరకు చూసి, షాపింగ్కి వెళ్ళి కావలసినవన్నీ కొనుక్కొని అటునుండి అటే డిన్నర్ చేసి ఇంటికి వచ్చేద్దాం. చిన్న ప్రోగ్రాం అంతే. అన్ని చోట్లకైతే నేను రాను. రోజూ నా గుడికి వెళ్ళటం అలవాటు కాబట్టి ఇద్దరం కలిసి కోవిలికి వెళ్ళి వచ్చేద్దాం. కాదు అంటే అక్కడికి కూడా రాను అంది శ్రవంతి ఖచ్చితంగా. సరేలే, టెంపుల్ వరకు అయితే ఒప్పుకున్నావు కదా, అక్కడి నుండి ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో నేను చూసుకుంటాను, పద అంటూ లేస్తున్న భరత్ని ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అని చెప్పి కూర్చోమంది శ్రవంతి. లోపలికి వెళ్ళి అమ్మమ్మ ఇప్పుడేం చెయ్యాలి? తన ప్రవర్తన చూస్తూ ఉంటే ఏదో పగడ్బందీ ప్లాన్తోనే వచ్చినట్లుగా అనిపిస్తోంది. నాకు చాలా భయం వేస్తోంది. కంగారు పడకు శ్రవంతి, వాడి ముఖం వాడేం ప్లాన్ చేస్తాడు? ప్లాన్ చేసేవాడైతే ఇన్ని రోజులు మౌనంగా ఉంటాడా? ఏదో నీతో సరదాగా కాసేపు సమయం గడుపుదామని ఆలోచిస్తున్నట్టున్నాడు. టెన్షన్ పడకుండా వాడితో వెళ్ళు. ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే వెంటనే నాకు ఫోన్ చేయి, నేను చూసుకుంటాను అన్నారు రాఘవమ్మ. శ్రవంతి భార్గవ్ వెంట గుడికి వెళ్లేందుకు కావలసిన సామాన్ సర్దుకుని బయలుదేరింది. కారులో ప్రయాణిస్తున్నప్పుడు మాట్లాడకూడదా శ్రవంతి అన్న భరత్ అనవసరమైన విషయాలు చర్చిస్తూ అక్కర్లేని మాటలు మాట్లాడమంటే నాకు చిరాకు. ఎంతవరకు అవసరమో అంతవరకు మాట్లాడితే సరిపోతుంది అనిపించే మనస్తత్వమే నాది అంది శ్రవంతి. చాలా మంచి శ్రవంతి, కానీ నేను అలా కాదు. నాకు నచ్చింది నాకు దక్కేంత వరకు వదిలిపెట్టను. ఎదుటివారి భావాలతో సంబంధం కూడా ఉండదు. నాకు కావాల్సింది చేసుకోవడం, ఆనందంగా బ్రతకటం, ఇవే నా సంతోషానికి అసలైన రహస్యాలు అని గట్టిగా నవ్వాడు. నీతో ఒక్కరోజు మాట్లాడితేనే అర్థమవుతుంది, వేరేగా చెప్పాలా నీ శాడిజం కోసం అని మనసులో అనుకుని మౌనంగా కూర్చుంది శ్రవంతి. స్కూల్ రోజుల్లో స్నేహితులు ఎవరైనా టచ్లో ఉన్నారా శ్రవంతి? కుంప తీసే అమర్గాడ్ ఇంకా టచ్లోనే ఉన్నాడా ఏంటి అన్న భరత్ మాటలకు ఒక్కసారి ఉలిక్కిపడింది శ్రవంతి. గుండె వేగం పెరిగి చెమట్లు పట్టాయి. అయ్యో బాగా ఉక్కపోస్తున్నట్టుంది, ఉండు ఏసీ పెంచుతాను. ఇప్పుడు చెప్పు శ్రవంతి, స్కూల్ రోజుల్లో స్నేహితులు ఎంతమంది టచ్లో ఉన్నారేంటి? బయటకు కనిపించవు కానీ నీలో అల్లావుద్దీన్ అద్భుత ద్వీపంలా చాలా రహస్యాలు ఉన్నట్టున్నాయిగా. అలాంటిదేం లేదు, ఎవరూ టచ్లో లేరు, ఎవరి కోసం నాకు అవసరం కూడా లేదు.
అన్న శ్రవంతి మాటలకు, కూల్ శ్రవంతి కూల్, ప్రతి చిన్న విషయానికి ఎందుకు అంత ఎగ్జైట్ అయిపోతూ ఉంటావు? అయినా నవ్వుతూ సమాధానం చెప్పచ్చు కదా. తల్లిదండ్రుల ప్రభావం పుట్టబోయే పిల్లల మీద పడుతుంది అంటారు. రేపు మనిద్దరికీ పెళ్ళై పిల్లలు పుట్టబోతే అప్పుడు నువ్వు ఇలానే ఉన్నావనుకో, ఆ పుట్టబోయే బిడ్డలకు కూడా నీలానే ఇదే కోపం ఉద్వేగం అలవాటవుతాయి, అవునా కాదా? కొంచెం సరదాగా ఉండొచ్చు కదా. అయినా నీకో విషయం తెలుసా శ్రవంతి, అసలు నీకు అర్థం కావట్లేదు కానీ నీ అందానికి నీ కోపానికి అసలు సూటే కాదు. నువ్వు సన్నజాజి తీగలా స్లిమ్గా ఉంటావు, పాలరాతి శిల్పంలా తెల్లగా ఉంటావు, చందమామలా అందంగా ఉంటావు. అటువంటప్పుడు నువ్వు సూర్యుడిలా కోపంతో మండితే ఎంత చిరాగ్గా ఉంటుంది చెప్పు. అసలు ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. కూల్గా ఉంటే నువ్వు ఎలా ఉంటావో తెలియదు, కానీ ఇలా కోపంలో ఉంటే మాత్రం భలే ముద్దొచ్చేస్తావు. నువ్వు కోపడుతున్నప్పుడు నీ మాటలు వింటూ ఉంటేనే టెంప్టింగ్గా అనిపిస్తుంది. అటువంటిది ఇలా డైరెక్ట్గా నేను కోపంలో చూస్తుంటే నన్ను నేనే అదుపు చేసుకోలేను అనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు కారు తిప్పి ఏదైనా రిసార్ట్లో రూమ్ బుక్ చేసేద్దామా అనే అంత ఆశగా ఉంటుంది అంటున్న భరత్ మాటలకు, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని మధ్యలోనే భరత్ మాటలకు అడ్డు చెప్పింది శ్రవంతి. మాట్లాడు శ్రవంతి, ఇంకొన్ని రోజుల్లో శారీరకంగా కూడా ఒకటి కాబోతున్నాం. అటువంటిది మనసు విప్పి మాట్లాడుకోవడంలో తప్పేముంది చెప్పు అన్నాడు భరత్. ఇప్పుడు ఇలా కారులో కాదు, టెంపుల్లో దర్శనం అయ్యాక ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకుందాం అన్న శ్రవంతి మాటలకు సరే అన్నట్లు ఊరుకున్నాడు భరత్. ఇద్దరూ టెంపుల్కి చేరుకున్నారు. ఇక టెంపుల్లో ఏం మాట్లాడుకున్నారు అనేది, తర్వాత భరత్ శ్రవంతిని ఎలా టార్గెట్ చేశాడనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.